గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాస్పిటల్కి పోయినోడికి, జైలుకి పోయినోడికి ప్రపంచం ఏందో పూర్తిగా అర్థమైతేనే ఇంతకుముందు వేరే వాళ్ళు చెప్తుంటే విన్నా. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. డబ్బులు ఖర్చు అయ్యేది కాదు, అక్కడికి పోతే అక్కడ ఒక్కొక్కరు బాధలు ఒక్కొక్కరు ఇబ్బందులు చూస్తుంటే ఇంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారని అర్థమైంది నాకు. షుగర్ డాక్టర్ దగ్గరికి నేను వెళ్ళక ఇరవై ఒక్క నెల, జనరల్గా మూడు నె ప్రతి నెల చెక్ చేయించుకుంటారు. డాక్టర్ దగ్గరికి మూడు నెలలకు ఒకసారి పోతారు. ఆరు నెలలకి మూడు నెలలకు ఒకసారి హెచ్బిఏ హెచ్బి వన్ షుగర్ టెస్టే చేపిస్తారు, మూడు నెలల టెస్ట్. కానీ నేను పోయిన సంవత్సరం సెప్టెంబర్ నెలలో షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు నాకు కాలు దెబ్బ తగిలింది. అప్పుడు బెడ్ మీద రెండు నెలలు ఉన్నాను, ఇంకా అక్కడ మిస్ అయిపోయా. జనరల్గా నేను ఆ సెప్టెంబరు, అక్టోబరు, డిసెంబరు ఆ టైంలో వెళ్తా. సంవత్సరానికి రెండు సార్లు వెళ్తా. బిగినింగ్ సంవత్సరం బిగినింగ్, ఎండింగ్ డిసెంబర్ నెల, జనవరి నెల. ఇంకా అప్పుడు అప్పుడు ఖర్చులు వచ్చేసినాయి, ఇంకా మనం ఏం వెళ్దామని చెప్పి ఆ ట్యాబ్లెట్లు కంటిన్యూ చేసుకుంటూ వాడుతూ ఉన్నాను. అయితే ఇరవై ఒక్క నెల అయింది కాబట్టి ఈ మధ్య నాకు ఇంక నిద్ర పట్టల. ఎట్లుంటుందో, ఎందుకు అంటే వదిలేయలేక కాదు, వదిలేస్తాం. వదిలేస్తే ఏమైందంటే మనకి ఏదైనా ఇబ్బంది జరిగితే పిల్లలు కంగారు పడతారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ బాబు మా అబ్బాయి వేరే చోట జాబ్ చేస్తుంటాడు కదా, వాడి కంగారు వాడిది. అప్పుడప్పుడు నన్ను మందలేస్తుంటాడు, అయితేనే కాక ఇదేనే కాక నానంటే వాళ్ళ ఆందోళన ఏంటంటే ఈ పెద్దలకి ఏదైనా అనారోగ్యం అయితే పిల్లలే చూ చూపించాల్సింది దగ్గరుండి, వాళ్ళకి రిస్క్ అయిద్ది, వాళ్ళ ఉద్యోగాలకి వాటికి రిస్క్ అయిద్ది, మనకి ఇబ్బంది అయిద్ది అనేది వాళ్ళ భయం. సరే ఇంక నేను కూడా ఎందుకైనా మంచిదని మా అబ్బాయి అరుస్తుంటే పోయి చూపించుకున్నాను నిన్న. నిన్న రక్త పరీక్షలన్నీ చేయించుకున్నామండి. చేయించుకున్న తర్వాత ఈరోజు డాక్టర్ వచ్చాడు. మా ఊరికి ఒక క్లినికల్ ల్యాబ్ వాళ్ళు కన్సల్ట్ డాక్టర్లు అందరినీ పిలిపిస్తుంటారు. గుండె జబ్బుల డాక్టర్లకి, షుగర్ వాళ్ళని, కంటి డాక్టర్లని, స్పెషలిస్టులు పిలిపిస్తారు అనమాట. వారానికి ఒకరు, సోమవారం ఒకరు, శనివారం ఒకరు, ఆదివారం ఒకరు. షుగర్ డాక్టర్ వచ్చేసి ఈయన ఆదివారం వస్తాడు ఆ ల్యాబ్కి, క్లినికల్ ల్యాబ్, పెద్ద ల్యాబ్ అది. పెద్ద ఇంతకుముందు హాస్పిటల్ అయితే క్లినికల్ ల్యాబ్ తీసుకున్నారు. ఒకప్పుడు హాస్పిటల్ అది పెద్ద సెంటర్లో బిల్డింగ్. కన్సల్ట్ డాక్టర్ని పిలిపిస్తుంటారు ఒంగోలు నుంచి. అయితే ఆ ఒక్కసాటకి ఈరోజు షుగర్ టెస్టింగ్ చేసుకొని నూట యాభై మంది ఓపీలండి. నాది నూట ఇరవై ఎనిమిది ఓపీ పొద్దున్న రాపిస్తే, ఇంకా సాయంత్రం కూడా రాపిస్తానే ఉన్నారు. డాక్టర్ గారు సాయంత్రం దాకా ఉండేటట్టుంది, అందరూ చూసి వెళ్తారు. నూట యాభై ఓపీలు. డాక్టర్ గారు చూడటం అయితే రెండు నిమిషాలు పట్టింది. ఎందుకంటే ముందుగానే ఆయన వచ్చే ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి ముందు రోజు అన్ని పరీక్షలు చేసి పెట్టుకుంటారు, ఫైల్లో పెట్టి ఆయనకి ఇచ్చేస్తారు. ఒక్కొక్కరికి రెండు నిమిషాలే టకటక చూడటం, రాసేయడం. గంటకి ఇంచుమించుగా ముప్పై ఐదు మందికి దాకా చూస్తారు. స్పీడ్ స్పీడ్గానే అయిపోతుంది. కానీ మందులు కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. ఆ డాక్టర్ గారు ఒంగోలు నుంచి వస్తారు, వాళ్ళ మనుషులనే తీసుకుని మందులు మందులు తీసుకొచ్చుకుంటారు. ఆ మందులు తీసుకొని బయటపడేటప్పటికి దాదాపు గంటన్నర టైం పట్టింది.
ఆ ఇచ్చే వాళ్ళకి అలుపు సొలుపు లేకుండా ఇస్తున్నారు. ఒక్కొక్కరి బిల్లు వచ్చేసి పద్దెనిమిది వందలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు, పది పదిహేను రోజులు తీసుకునే వాళ్ళు కొంతమంది, నెల రోజులు మళ్ళీ దొరకమని చెప్పి రెండు నెలలు తీసుకునేవాళ్ళు. ఈ షుగర్ ట్యాబ్లెట్తో పాటు గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్, థైరాయిడ్కి సంబంధించి, కొలెస్ట్రాల్కి సంబంధించి ఇవన్నీ మొత్తం డాక్టర్ అన్నింటికి స్పెషలిస్ట్ అనమాట. కొలెస్ట్రాల్కి, బీపీ ట్యాబ్లెట్కి, బీపీకి, షుగర్కి, వీటికి నూట యాభై మంది ఒక ఓపీలు ఒక డాక్టర్ దగ్గర వస్తే ఇంకా వేరే వేరే హాస్పిటల్ కూడా స్పెషలిస్టులు వస్తూనే ఉంటారు. ఈ షుగర్కి సంబంధించి, ఈ గుండె జబ్బులకి షుగర్కి సంబంధించి పెద్ద డాక్టర్లు వస్తుంటారు ఒంగోలు నుంచి. ఇంకా ఎంతమంది షుగర్ పేషెంట్లు ఉన్నారు అనేది ఇంకా అక్కడ చూస్తే అర్థమైంది. అక్కడ ముప్పై ఐదు సంవత్సరాల వయసు నుంచి అరవై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల వయసు దాకా చెక్ చేయించుకున్నారు. ఈరోజు ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా షుగర్ వస్తుంది. రైతులు పొలం పని చేస్తే వాళ్ళకి ఏం రాదు, కష్టప కష్టపడే వాళ్ళు అంటారు కదా, అక్కడ వచ్చిన వాళ్ళు రైతులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఇకపోతే ఈ వాటర్ క్యా నీళ్ళ బండ్లు తోలేవాళ్ళు, ఏ ఇంకపోతే ఇళ్లల్లో గృహిణులు వాళ్ళు, వీళ్ళందరూ కూడా వయసు ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై ఈ మధ్యలో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ షుగర్ వచ్చి. షుగర్ ఇంతమందికి షుగర్ అనేది వ్యాప్తి వ్యాప్తి చెందుతుంది అన్నమాట. ఇదే విధంగా కొనసాగితే సినిమా హాల్ కలెక్షన్లు తగ్గిపోయినాయి, డాక్టర్ల దగ్గర హాస్పిటల్ దగ్గర కలెక్షన్లు పెరిగినాయి. నూట యాభై మంది అంటే ఇంక చూడండి, ఆలోచన చేయండి, ఒక మల్టీప్లెక్స్ థియేటర్లో వంద మంది పడతారేమో. హాస్పిటల్ కలెక్షన్లు మీరు చూసుకున్నట్టయితే ఒకప్పుడు సినిమా హాల్ ముందు నుంచి వాళ్ళట, హాస్పిటల్ దగ్గర తిరణాలు అవుతుంది. ఏ హాస్పిటల్కి పోయినా ఎన్ని హాస్పిటల్ పెట్టినా ఎంతమంది డాక్టర్లు వచ్చినా దాని దగ్గర పేషెంట్ పెరుగుతూనే ఉండాలి. ఎప్పటికి తగ్గని డిమాండ్, అందరికీ అవసరమైంది ఆరోగ్యం కాబట్టి డాక్టర్లకి ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. మందుల షాపులు కానీ, డాక్టర్లు కానీ, క్లినికల్ ల్యాబ్లు కానీ, రక్త పరీక్ష కేంద్రాలు కానీ ఇవన్నీ కూడా బాగా కలకలలాడుతున్నాయి ఈ రోజుల్లో. కాకపోతే ఏంటంటే సామాన్యుడికే చాలా కష్టమైపోతుంది. నేను జనరల్గా నెల రోజులకే ట్యాబ్లెట్ తెచ్చుకున్నా, అచ్చం షుగర్ ట్యాబ్లెట్లే తెచ్చుకున్నా, షుగర్ కొలెస్ట్రాల్ షుగర్ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు వెయ్యి రూపాయలు నెలకి. ఇక బీపీ ట్యాబ్లెట్ జనరల్గా నేను సపరేట్ తెచ్చుకోవాలి, అట్లా రాపించలేదు. బీపీ ట్యాబ్లెట్లు, గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్లు, ఇవి ఇంకా మనకి ఎలర్జీ ట్యాబ్లెట్లు, ఇలాంటి చాలా చాలా అవసరం అందరికీ అయ్యే అడుగుతున్నారు. అక్కడ కూడా ప్రతి ఒక్కరికి ఎలర్జీ సమస్యలు ఎక్కువ ఉండి, షుగర్ ఉండే వాళ్ళకి ఎలర్జీ సమస్యలు ఉన్నాయి. ఈ ఈ మళ్ళీ ఈ గ్యాస్ ట్రబుల్ ఎక్కువ, ఈ ట్యాబ్లెట్లతో పాటు గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్లు కూడా రాపించుకుంటున్నారు. ఇలా మందులమయమైపోయింది ప్రపంచం అంతా. ఇక సామాన్యుడు ఏం బతుకుతాడు? మీరు నమ్ముతారు నమ్మరో, జనరల్గా మాకు కుటుంబంలో మా ఆవిడకి బీపీ ట్యాబ్లెట్లు, నాకు బీపీ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్లు, ఇవన్నీ జనరల్గా నెలకు వచ్చేసి సరాసరి నాలుగు వేల రూపాయల మందులు అవుతుంది. అందుకే నేను టెస్టులు చేయించుకుంటే రక్త పరీక్షలు తొమ్మిది వందలు, ఓపీ మూడు వందలు, పన్నెండు వందలు ఎక్స్ట్రా అయింది ప్రతి నెల. అందుకని నేను మూడు నెలలకు ఒకసారి ఆ టెస్టులు చేసుకుంటే పన్నెండు వందలు అయింది మూడు నెలలకి. నెల నెల చేయించుకుంటే మూడు వందల రూపాయలు ఓపీ, మళ్ళీ రక్త పరీక్ష జనరల్ తినక ముందు టెస్ట్, తిన్న తర్వాత టెస్ట్, అక్కడ వంద రూపాయలు నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఇవి ఇవన్నీ అవుతాయని చెప్పి నేను ఇరవై ఒక్క నెల చేయించుకోవాలి.
కాకపోతే భగవంతుడి దయ వల్ల జాగ్రత్తగా మెయింటైన్ చేయబట్టి అంతా బాగానే ఉంది. ఆ మూడు నెలల షుగరే కొంచెం పెరిగింది. అది అది ఏడు ఆరు మధ్యలో ఉండాలి, నాకైతే తొమ్మిది పాయింట్కి వెళ్ళింది. ఈరోజైతే ఆ డాక్టర్ దగ్గర చూపించుకొచ్చా. ఆ డాక్టర్ దగ్గర చూపించుకోవడానికి రాత్రి ఉదయం పోయే ఓపీ రాసిన రాయల వాళ్ళు. డాక్టర్ అంటే మళ్ళీ వస్తు రావడం లేటుగా వస్తాడు, ఓపీలు ఎక్కువ చూడని. మళ్ళా పది గంటలప్పుడు పోయా రాయల, ఇంకా పదకొండు గంటలప్పుడు పోతే ఓపీ రాశారు డాక్టర్ గారు వచ్చిన తర్వాత. ఇంకా సరే కుదిరితే చూపించుకుందాం, కుదరకపోతే లేదు, రక్త పరీక్షలు చేసుకున్నాం కదా, రిపోర్ట్ల ప్రకారం జాగ్రత్తగా కంట్రోల్గా ఉంటే సరిపోయింది అనుకున్నా. డాక్టర్ గారు అంతా చూసి ట్యాబ్లెట్లు మార్చారు, కొంచెం పవర్ పెంచారు. అంటే సాయంత్రం ఇప్పుడు సగం ట్యాబ్లెట్ వేసుకునేది ఒక ట్యాబ్లెట్ చేశారు, ఉదయం సాయంత్రం ట్యాబ్లెట్లు పెంచారన్నమాట. అంటే కంపెనీ మార్చారు, పవర్ కూడా పెంచారు. అంటే మనం ఆరు నెలలకు ఒకసారి చూపించుకున్నా, సంవత్సరానికి ఒకసారి చూపించుకున్నా సరిపోయింది మన క్రమశిక్షణగా ఉంటే. కాకపోతే నేనేం చేస్తానంటే ఈ మధ్య టీ బజార్న ఒకటి రెండు టీ చక్కెరేసిన టీ తాగుతున్నా. అది నేను చేసిన పెద్ద తప్పు. అప్పుడు కాకపోతే వాకింగ్ చేస్తున్నాను, నీళ్ళ క్యాన్లు మోస్తున్నా, ఇవన్నీ చేయబట్టి ఒక రకంగా కవర్ అవుతుంది, కానీ లేకపోతే ఇంకా ఎఫెక్ట్ అయ్యిద్ది. కానీ ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలండి. ఉండకపోతే మనం ఈ మందుల ఖర్చు ఈ పెట్టుకోలేము. మనం పెట్టుకునే సమస్య కాదు, పిల్లలకు కూడా ఇబ్బంది అయ్యిద్ది. మనకి ఒక పక్క సంపాదనలు పెరిగిపోతున్నాయి, మెడిసిన్ ఖర్చు పెరిగిపోతూ ఉంది. ఇక సామాన్యుడి పరిస్థితి ఇలా ఉంది. ఎవరు అన్నారు పొద్దున, మీరు మధ్యతరగతి వాళ్ళని చెప్తానే ఉన్నారు, రొయ్యల బిర్యానీ తింటా, రొయ్యల బిర్యానీ ఎవరు రొయ్యల బిర్యానీ తింటా మళ్ళీ బాధలు కష్టాలు చెప్తున్నాను. రొయ్యల బిర్యానీ ఎవరు తిన్నా తిన్నారు? నేను ఊరకు అనుకున్నా రేపు సండే రోజు అవి తెచ్చుకుని ఇది తెచ్చుకుందాం అనుకుంటే ఈ హాస్పిటల్ ఖర్చు వచ్చింది. దానివల్ల పొద్దున మా ఆవిడకి జ్వరం తగ్గుతుంది, నాకు తలనొప్పిగా ఉంది, మూడు రోజులు ఎండలు ఎక్కువగా ఉండి అక్కడేం పని లేదు, షాప్ కూడా పోయి కూర్చొని బజార్కి అటు ఇటు తిరిగి ఎండలకి తలనొప్పి విపరీతంగా వస్తుంది, జ్వరాలు వస్తుంది, ఎండలు విపరీతమైన ఎండల వల్ల. చూడండి మాకు ఇప్పుడు వర్షం పడుతుంది, ఉక్కపోతే చూడండి ఎట్టుంది, కాసేపు ఫ్యాన్ ఎత్తే వీడియో చేయడానికి అట్లుంది పరిస్థితి. సామాన్యుడు అనేవాడు ఇంక సినిమాలకి షికార్లు కొట్టమంటే ఎక్కడ పోతారు మీరు, ఆ సినిమా చూడండి ఈ సినిమా చూడండి అంటారు. ఇంకా సినిమాలు చూస్తే తిండి కూడా ఉండదు. నేను
కాదు మా తిండి మనం తినే తిండి కన్నా మందులు ఖర్చు ఎక్కువ. అది తెలియట్లే వాళ్ళకి. మనం వీడియోలో చూపిస్తున్నాం మనం ఎంత తిండి తింటున్నామో, ఏం తిండి తింటున్నాము.
మాకు
ఒక బిర్యానీ తీసుకొచ్చుకుంటే ముగ్గురిని తింటాము. ఇంక అది కూడా తినొద్దంటే ఇంకేం చేయాలని చెప్పండి.
చిల్లర సరుకులు పట్టి ఎంత అయిద్దో మాకు ఆ మెడిసిన్ ఖర్చు అంత అవుతుంది కరెక్ట్గా లెక్కేసా. ఈ సంవత్సరం అయితే చాలా మందులు ఖర్చు అయింది. పోయిన సంవత్సరం అలాగే అయింది, అంతకుముందు సంవత్సరం అలాగే అయింది. రెండు వేల పదిహేడు నుంచి అండి ఈ మెడిసిన్ ఖర్చు మా వాడికి ఒక రెండు వేల పదిహేడులో కన్నా ఆపరేషన్ చేయించాను. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో కన్ను ఆపరేషన్ చేయించాను, రెండు వేల ఇరవైలో ఒక కన్ను ఆపరేషన్ చేయించాను. ఇంకా రెండు వేల ఇరవై ఒకటిలో నాకు కరోనా వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై రెండు ఒక రకంగా ఉన్నాం, రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ మా అమ్మ క్యాన్సర్ వచ్చి ఆమె హాస్పిటల్ తిప్పుతూ వచ్చాం.
నీకు కరోనా వచ్చింది, నాకు వచ్చింది, మనోడికి కరోనా వచ్చింది అబ్బాయికి.
తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ నా కాలు ఎముక చిట్లి మళ్ళీ హాస్పిటల్కి పోయి వచ్చాను.
అవును.
ఇట్లా వరుసగా ఈ సంవత్సరం ఆవిడ గర్భసంచి ఆపరేషన్ చేయించటము, ఇక జనరల్ మళ్ళీ ఇప్పుడు ఆ కళ్ళద్దాలు చూపించాలి, ఈ సంవత్సరం సంవత్సరం చెకప్ చేపిస్తా. ఈ మెడిసిన్ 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 అసలు మనిషి జీవితం ఈ అనారోగ్య సమస్యల వల్ల మధ్య తరగతులు గుల్లైపోతున్నాడు. ఒక పక్క మందులు, ఒక పక్క రెంట్లు, ఇవన్నీ పెరిగిపోతూ ఉండే. కానీ మనకు వచ్చే సంపాదన బట్టి తగ్గిపోతూ ఉంది. అక్కడికి ఒక అతను నూడిల్స్ బండి అతను వచ్చాడు. అతను ఒకప్పుడు రెండు ఐదు వేలు కట్టేవాడు, ఇప్పుడు పదిహేను వేలు అయిందంట. అతనికి షుగర్ వచ్చింది. ఏం చేద్దామన్నా ఆడు సంపాదించడం, వీడ ఈడ పెట్టుకోపో, ఈడ ఖర్చు పెట్టడం, ఆ రెంట్లు కట్టడం, ఈ మందులు పెట్టడం, ఇదే జీవితం అంతా. మనకు బతుకుతూ మనకేం బతకడానికి మనకేం సొంతంగా ఏం లేవు. రూములు తీసుకొని సెంటర్లో బతకాలి. రూముల రెంట్లు విపరీతంగా పెరిగిపోయాయి, పోటీ పెరిగిపోయింది. ఇలా ఒత్తిడితో ప్రతి ఒక్క మనిషి, రైతులు కూడా అలాగే, వాళ్ళు పంట వేస్తే అది పండిద్దో లేదో తెలియదు, వాళ్ళకి ఆ ఒత్తిడి. షుగర్ చేయాలి, షుగర్ చేయించుకోవడానికి వచ్చి రైతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, రోజువారీ వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. చిన్న వయసు వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా షుగర్ వస్తే నాకు ఆశ్చర్యం. ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై మధ్యలో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇంతకుముందు అరవై అరవై దాటిన వాళ్ళకి వచ్చేది అంటున్నారు. ఇప్పుడు చిన్న వయసులోనే టెన్షన్ ప్రెజర్ ఎక్కువై షుగర్లు బీపీలు వస్తున్నాయి. ఇప్పుడు సినిమా నేను చెప్పాను కదా, సినిమా హాల్ కలెక్షన్ల కన్నా కూడా కొత్త సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో, స్పెషలిస్ట్ డాక్టర్ వస్తే హాస్పిటల్ కన్నా కలెక్షన్ అలా ఉంటుంది. ఇది స్టడీ కలెక్షను, నికరమైన కలెక్షన్ అనమాట. ఓపెనింగ్ కలెక్షను నూట యాభై ఓపీలు, మనిషికి వచ్చేసి మందులు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు తగ్గకుండా ఉంది బిల్లు. ఇంకా లెక్క వేసుకోండి దాని ప్రకారంగా. ఇది ఈ షుగర్ పరిస్థితి. షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయారు. ఈ ఒక్క డాక్టరే కాదు, చాలామంది స్పెషలిస్టు వారం వారం ఒకరు శనివారం వస్తే, ఒకరు సోమవారం వస్తే, ఇటు వేరే వేరే హాస్పిటల్ కన్సల్ట్ ఆఫీస్ హాస్పిటల్కి వస్తుంటారు స్పెషలిస్టులు రాకనమాట. ఇలా ఉంది పరిస్థితి. ఈ అనా ఇంకా మనం ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఆరోగ్యం గురించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ప్రశాంతంగా జీవించాలి. ప్రశాంతంగా జీవించాలంటే సరైన సంపాదన ఉండాలి. అది లేదు కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేసే క్రమంలో <coughs> మనకి ఈ షుగర్లు, బీపీలు, ఈ ఒత్తిడితో కూడి అన్ని ఇలాంటి సమస్యలు ఎక్కువైపోయినాయి అనమాట. ఇది ఈరోజు వీడియో. సామాన్యుడి కష్టాలు ఈ విధంగా ఉంటే, అప్పుడప్పుడు తిండి ఒక ఆదివారం రోజు ఏదో నలుగురు మనుషులకి అడ్జస్ట్మెంట్ చేసుకొని తెచ్చుకుంటాం. ఒక బిర్యానీ తెచ్చుకొని ముగ్గురు తింటాం. ఏదైనా తెచ్చుకుంటే లిమిట్గా తెచ్చుకుంటాం. దానికి కామెంట్లు పెడతారు, మీరు కష్టాలు చేస్తారు. అయితే డాక్టర్లు కూడా చెప్తారు కదా, మీరు మంచి ఆహారం తీసుకోండి, దానివల్ల కూడా సమస్యలు వస్తాయని. మనం కష్టపడి పని చేయాలంటే ఆహారం తీసుకోవాలి.
అది మనం ఇప్పుడు కష్టపడి పని చేయాలంటే, మనం బతకాలంటే మంచి ఆహారం తీసుకుంటేనే కదా ఆరోగ్యాన్ని కొంతవరకన్నా నివారించగలిగేది.
ఒక వారానికి ఒక్కసారైనా తినాలి కదా ఏదో ఒకటి. మీరు వీడియోలు చెప్పుకున్నంత మాత్రాన, మేము చెప్పుకున్నంత మాత్రం ఎవరు మాకేమి ఇవ్వరు. కాకపోతే మధ్యతరగతి జీవన విధానం ఎలా ఉంటుంది, మనం యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి జీవన విధానం గురించి చెప్తున్నాం. అంతేగాని ఇదేదో మేమేదో బాధలు చెప్పుకొని చెప్పుకున్నంత మాత్రాన మాకేదో డబ్బులు ఎవరు ఇస్తారని కాదు. జనరల్గా మధ్యతరగతి బాధలు ఈ విధంగా ఉంటాయి. ప్రతి ఒక్క దానికి పదార్థం తీస్తే, ప్రతి ఒక్క దానికి మనం చేస్తే మనం ఏం చేయలేము దానికి.
కామెంట్లు ఆన్ చేసి కదా అని.
మీరు రొయ్యల బిర్యానీ తింటే కష్టాలు చేస్తున్నారు, మీ పనే బాగుందని ఎవరో పొద్దున కామెంట్ పెట్టారు.
ఏ, పెట్టారా?
మేము రొయ్యల బిర్యానీ తినలే ఈరోజు, ఏం తినలేదు. ఈరోజు మేము సినిమాలకు మానుకునేది కూడా ఇందుకే. మన సినిమాకి మీరు అన్నారు కదా, సినిమా బాగుంది నాకు ఉత్సాహం ఉంటుంది. సినిమాకి ఓ సినిమా ఓ ముగ్గురం కలిసిపోయినా సినిమా ఖర్చు పన్నెండు వందలు పదమూడు వందలు అయింది.
అది లెక్కేసుకొని సినిమాకి కూడా పోకుండా మానుకుంటున్నాం.
అది లెక్క వేసుకుంటే మాకు ఈరోజు రక్త పరీక్షలకి ఈ నెల ఆ సినిమా అనేది మానుకుంటే రక్త పరీక్షలకి డాక్టర్కి ఓపీకి వచ్చిన డబ్బులు, మెడిసిన్ అంటే జనరల్గానే వాడుతుంటాం, అది ఇబ్బంది లేదు. కాకపోతే ఏదైనా మెడిసిన్ మారింది కాబట్టి మెడిసిన్ రేటు కూడా పెరిగింది, పవర్ పెరిగింది కాబట్టి. ఇది మధ్యతరగతి సామాన్యుడి కష్టాలు ఈ విధంగా ఉంటాయి. రైతులు కానీ మధ్యతరగతులు కానీ కష్టజీవుల కష్టాలు ఇలాగే ఉంటాయి. ఎందుకంటే ఒత్తిడితో కూడిన జీవితాలు, అందువల్ల షుగర్లు బీపీలు ఎక్కువైపోతున్నాయి. ఇక రాను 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 ఇంకా ఎక్కువైపోతాయి ఇవన్నీ కూడా. ఎందుకు ఎక్కువైపోతాయి అంటే వాడు ఎక్కడ సొంతంగా స్థలం ఉండదు, సొంతంగా ఇల్లు ఉండదు, ఏది ఉండదు, అన్ని రెంట్లతో ఆధారపడి అభద్రతాభావంతో బతకడం వల్ల ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. ఒకవేళ సొంతం కట్టుకున్న అప్పులు ఉంటాయి, అప్పులకు వడ్డీలు కట్టలేక అట్లా కూడా టెన్షన్ పడుతుంటారు. అది ఏది కావాలన్నా ఏది చేయాలన్నా సరైన జీవన విధానం, సంపాదన మార్గం సక్రమంగా లేదు. మిగతా అన్నీ పెరిగిపోతాయి. రెంట్లు ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి పెరుగుతుంటాయి. కానీ మనకి ఆ సరుకుల రేట్లు పెరుగుతుంటాయి, అన్నీ పెరుగుతుంటాయి. కానీ మన సంపాదన మటుకు తరిగిపోతుంటుంది. ఆ నూడిల్స్ బండి అతను నేను అడిగా, ఐదు ఐదు ఆరు ఐదు ఆరు సంవత్సరాల క్రితం ఏ రేటు అమ్ముతున్నా అదే రేటు అమ్ముతున్నా నేను, అంతకుమించి పెంచితే ఎవరు రారు. నా రెంట్ మటుకు ఐదు ఆరు సంవత్సరాల క్రితం నేను ఐదు వేల రూపాయలు రెంట్ కట్టి ఇవాళ పదిహేను వేలు రెంట్ కడుతున్నా సార్, ఇంకేం చేద్దాం అన్న అన్న అంటాడు, ఏం చేద్దాం అన్న ఇది పరిస్థితిని అతను చెప్తే, అది మీరు ఇంక దాన్ని బట్టి అర్థమైంది కదా, మనం అన్నీ పెరుగుతున్నాయి కానీ మనకి వేరే ఆప్షన్ లేదు, ఇంక మనకి లేదు కాబట్టి మానసిక ఒత్తిడి ఈ సమస్యలతో సతమతం అవుతూ ఉంటాం. మనం ఎప్పుడైనా ప్రశాంతంగా ఏదైనా సంతోషంగా ఏదైనా తిన్నట్టు నటించి ఏదో వీడియో పెట్టుకున్నాం అనుకో, దానికి బాధపడతారు బాధపడతారు బాధ పెడతారు కూడా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.